Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి నామానికి మాత్రమే సర్వ మహిమకు ఘనతకు అర్హత కలిగిన దేవుడు, మనమందరమీ చెయ్యెత్తి మొక్కాల్సిన వాడు ప్రభువువారే. ఆ ప్రభువుకే సర్వదా మనందరమీ రుణస్థులమై ఉన్నాం. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఆయనకే మహిమను ఆరోపిస్తూ ఈ యొక్క వాక్యమును ధ్యానం చేస్తాం. ఈరోజు మరి ముందుగా ముఖ్యముగా ప్రభువుకి మహిమను ఆరోపిస్తూ మరి మీకు నరదీపరకైన వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? ప్రకృతి వైపరీత్యాలు మనము చూస్తున్నాం. అనేక రకాలైన కరువు కీటకాలతో అనేక రకమైన పరిస్థితులను ఒక పక్క లోకరీతిగా ఉన్నవారును, ఒక పక్క దేవుణ్ణి నమ్ముకున్న ప్రజలను అనేక రకాలైన కరువు కీటకాలు అను అనేక రకాలైన పరిస్థితులని ఎదుర్కొంటున్న మనం చూస్తున్నాం. ఒకరోజు మరి ఒక రోజున అన్నిటికంటే ప్రమాదకరమైంది, అన్నిటికంటే ఘోరమైనది, అన్నిటికంటే భయం కలిగించేది, అన్నిటికంటే మనిషి భయానికి గురయ్యేది ఏంటండి? ఈ ప్రపంచవ్యాప్తంగా ఎంతలా మనుషుడైనా ఎంతలా మనగాడైనా నేను మరి దేనికి భయపడను అని చెప్పిన వ్యక్తి కూడా ఒకే ఒక కారణానికి భయపడతాడు, భయానికి లోనవుతాడు. ఏంటి అంటే మరణం, మరణం, సావు. మరి మరణానికి భయపడే మనుషుడు ఒక రోజున ఆ మరణాన్ని వెతుకుతాడట. ఆ మరణాన్ని వెతికినాను చనిపోవాలని ఆశ పెట్టుకుంటారట. ఏమండి, మరణము అన్నిటికంటే ప్రమాదమైంది. ఒకని మీద కత్తి ఉంచి మరి నీకు కలిగిన సమస్తము నా పేర మరి నా పేరిట రిజిస్టర్ చేయాలి, పేపర్ల మీద సంతకాలు పెట్టండి అని అంటే మరి తన యొక్క ప్రాణమును కాపాడుకోవటానికి తన ఆస్తినంతా కూడా వదిలిపెట్టుకోవటానికి సిద్ధమైపోతాడు మనుషుడు. ఇది అందరికీ తెలిసిన వాస్తవమే. కోట్లు ఉన్నా సరే, కోట్లకు పరి పడిగలెత్తిన వాడైనా సరే, మంచి ధనవంతుడు ధనికుడు అన్న ఆయనైనా సరే మరణానికి భయపడి నా యావదాస్తిని నీకు రాసేస్తాను అని, నువ్వెక్కడ సంతకం పెట్టకుంటే అక్కడ సంతకం పెడతానని, దేనికి, ఎందుకు? మరణం, భయం.
దేనివల్ల ప్రాణం పోయే పరిస్థితి. ఆ హేతువుని బట్టి ఏమండి, ఎక్కడ సంతకం పెట్టాలంటే, ఎక్కడ ఏలు ముద్ర వేయాలంటే అక్కడ వేస్తాను, నన్నేం చెయ్యొద్దు మరి అని చెప్పి మాట్లాడతారు. అయితే ఇలాగ పెట్టిన వ్యక్తులు కావచ్చు, ఒకవేళ ఆ దినములలో ఆ యొక్క రోజుల్లో ఉన్నట్లయితే నేను ఇప్పుడు చెప్పబోతున్న సంగతులు భవిష్యత్తులో జరగబోతున్నాయి. బ్రహ్మంగారు తాతయ్య మిడతలు వస్తాయని మిడతల గురించి ఎక్కడా కూడా ప్రస్తావించల. కానీ ఆ మధ్య ఆ యొక్క దేశాలలో మిడతలు వచ్చాయి. మిడతలు వచ్చి పంట నష్టం చేశాయి, పంట చాలా నష్టపరిచాయి. మరి మిడతలు వస్తాయని, మరి పంటని నష్టం చేస్తాయని బ్రహ్మంగారి తాతయ్య తెలియజేయలేదు. ఈ మాటని కొంచెం పక్కన ఉంచితే, అలాగనే మిడతల వలె పోలి ఉన్న అగాధములో నుండి పైకి రావటము, మరి వచ్చిన ఆ మిడతలు యుద్ధానికి పోవు గుర్రములు పోలిన ముఖము, సింహగర్జన చేస్తానికి సింహం వలె వాటికి జుట్టు, ఏమండి వాటి యొక్క తీవ్రమైన బాధ, అవి కుట్టినప్పుడు తేళ్ళు ఎలాగైతే కుట్టినప్పుడు బాధ ఉంటాయో అలాగా ఇవి కుడితే తేళ్ళు వలె బాధ కలిగించటము. తర్వాత నేను చెప్పబోయే ఆ మాట, ఈ మిడతలు ఎక్కడున్నాయి అంటే ప్రకటన గ్రంథము తొమ్మిదో అధ్యాయములో స్టార్ట్ అవుతాయి. మరి ఆరో వచనంలో మనుషులట మరణాన్ని వెతుకుతారట, అది వారి నుండి దూరమైపోయి దొరకదట. ఆ దినములలో మనుషులందరూ కూడా మరణాన్ని వెతుకుతారు. మనం ముందు చెప్పుకున్న మాటల బట్టి ఇప్పుడు చెబుతున్న మాటల బట్టి చాలా వ్యత్యాసం ఉంది, పొంతన ఉండదు. ఎందుకంటే మనుషులు మరి అన్నిటికంటే భయకాంతులు గురయ్యేది మరణానికి మాత్రమే. ఈ యొక్క మరణము ఏమండి, మరణము ప్రాణం పోతుంది అంటే కొన్ని కోట్లు పెట్టైనా సరే బతకాలని ఆశపడి మరి తన యావదాస్తి అంతా కూడా, అయ్యా డాక్టర్ గారు మరి నాకు కలిగినది సమస్తము నీకు ఇచ్చేస్తాను, నన్ను బ్రతికించు అని సాయశక్తులా ప్రయత్నం చేస్తున్నా, మరి డాక్టర్ గారు నేను బతికిస్తాను, నాదేముంది, దేవుని దైవాధీనం, నేనైతే వైద్యములో సాయశక్తుల ప్రయత్నం చేస్తాను అని డాక్టర్ గారు చెప్పటం. మరి డాక్టర్ గారు చెప్పినప్పుడు బంధువులు కావచ్చు, ఆ పక్కన ఉన్నవారు ఎవరైనా కావచ్చు, మరి ఎంతైనా మనిషే కదా డాక్టర్ గారు, మరి తనంతు తాను ప్రయత్నం చేస్తానంటున్నాడు, లాస్ట్లో దేవుని దైవాధీనం అంటున్నాడు, మరి అంతే కదా, ఆ పైవాడు కనుదెరిస్తే అవకాశం ఇస్తే బతుకుతాడు ఏమండి అని మనం చాలా మాటలు విన్నాం. అయితే ఇక్కడ మిడతలు వస్తున్నాయి, వాటి యొక్క అవి కుట్టినప్పుడు తేళ్ళు ఎలాగైతే బాధ ఉంటుందో అలాగనే బాధ ఉంటుందట. ఇప్పుడు మనం చెప్పిన వచనం అధ్యాయం ప్రకటన ఆ తొమ్మిది ఆరో వచనంలో మనుషులు మరణాన్ని వెతుకుతారు, అది వారికి నుండి దూరం అయిపోద్ది. మరణం ఏంటి? మరణం దూరం కావటం ఏంటండి? ఎవడు కదా పంపిస్తుంది మరణాన్ని? అది సినిమా అండి, అది పిక్చర్ అండి, పిక్చర్ అలా తీశారండి. యముడు కాదండి, యముడు యముడని క్రియేషన్ చేశారండి. మృత్యుంజయుడు, ఒకే ఒక్క మృత్యుంజయుడు ఉన్నాడు, మరణము గెలిచిన మృత్యుంజయుడు ప్రభువుని యేసు క్రీస్తు వారు. ఇక్కడ ప్రకటన గ్రంథము తొమ్మిది ఆ ప్రారంభ వచనాలలో ఐదో దూత బోర ఊదినప్పుడు ఏమండి, ఆకాశము నుండి ఒక నక్షత్రము భూమి మీద పడింది. ఆ యొక్క దూతకి అధికారం ఇవ్వబడి ఉంది. అగాధ తాళపు చెయ్యి, పాతాళం యొక్క తాళపు చెయ్యి దానికి ఇవ్వబడి ఉంది. ఆ దూత ఆ పాతాళమును అగాధమును తెరిచినప్పుడు దానిలో నుండి మిడతలు బయ బయటకు వచ్చాయి. ఏమండి, వాస్తవంగా అక్కడ చెప్పబడిన మాట మిడతలని చెప్పబడింది, కానీ మనము అక్షరార్థంగా చూసుకోకూడదు. ఇది ఆత్మానుసారంగా చూసుకుంటే మిడతలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? అగాధములో నుండి వస్తున్నాయి. అక్కడ చెప్పబడిన మాట మిడతలని చెప్పబడాయి, కానీ ఏమండి అవి దురాత్మలు. వాటి మీద అధికారంగా ఉన్నవాడు పాతాళపు నాయకుడు. ఏమండి, ప్రకటన తొమ్మిదో అధ్యాయం మొత్తం కూడా స్టడీ చేస్తే కొన్ని మాటలు మనకు తెలియజేయబడతాయి. మరి మీరు ఎలాగా మాట్లా ఎలాగా మరి మీరు చెప్పాలనుకుంటున్నారో కామెంట్ రూపంలో నాకు తెలియజేయగలరు. అయితే ఇక్కడ అగాధముల నుండి పైకి వచ్చుతున్న వస్తున్నవి ఏంటి? మిడతలు. మిడతలుగా ఉన్నవి నేను అంటున్నాను దురాత్మలని. ఎందుకంటే అగాధములో మిడతలు బతకవు, చనిపోతాయి. అగాధము అనగా పొగ, పొగ అనగా లావా పైకి వస్తున్నాయి. ఎలాగ సాధ్యము ఏమండి? కాబట్టి దురాత్మలు ఎందుకు వస్తున్నాయి? ఎవరిని బాధిస్తానికి వస్తున్నాయి. సుమారు మించు మించు ఇవి ఆ ఐదు నెలల పాటు మనుషులని బాధ బాధకి గురి చేస్తాయి. ఐదు నెలలు బాధకి గురి చేసి మనుషులు ఆ దినములలో అనుకుంటారు, నాకు సావు రావట్లేదు, ఊరేసుకుంటారు. ఆ ఊరి పూలమాలగా మార్చబడిద్ది. ఏమండి, మరణాన్ని వెతుకుతారు, మరణము మనుషులు ఎదుటి నుంచి పారిపోయిద్ది. ఎందుకు వెతుకుతున్నారు మరణాన్ని? ఎందుకు వాళ్ళు మరణం మీద ఆశ పెట్టుకుంటున్నారు అంటే, ప్రభునందు దేవుని బిడ్డలారా, ఆ యొక్క మిడతలు పుట్టినప్పుడు తేళ్లు వలె తీపు, భయంకరమైన బాధ. ఆ బాధను తట్టుకోలేక మనుషులు మరణాన్ని వెతుకుతారు. ఇది సంభవించబోతున్న సంగతులని యోహాను భక్తునికి ఆనాడు పత్మాసు ద్వీపములో యోహాను భక్తునికి ప్రభువైన యేసుక్రీస్తు వారు బయలుపరిచాడు. ఏమండి, భవిష్యత్తులో సంభవించబోతున్న సంగతులని ముందుగానే మనకి పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియజేశాడు యోహాను భక్తుని ద్వారాగా. కాబట్టి మరణము చాలా భయంకరమైనది. ఆ మరణమును మరి ప్రాణం పోకుండా కాపాడుకోవాలని మరి మనుషులు ఎంత ఏళ్ళ రూపాయలైనా ఖర్చు చేస్తారు. కానీ ఆ రోజుల్లో మరణమును వెతుకుతారు, మరణము వారి నుండి దూరమైపోయిద్ది. కాబట్టి మనము భవిష్యత్తులో ఉన్న సంభవించబోతున్న సంగతుల గురించి మనము చెప్పుకున్నాం. ఈ యొక్క సంభవములు ఎప్పుడు జరుగుతాయి? ఐదో దూత బోర ఊదగానే సంభవిస్తాయి. మరి మీ జీవితం ఎలాగో ఉంది, మీ పరిస్థితి ఎలాగో ఉంది? ఇంకా నువ్వు క్రీస్తు యేసుకి దూరంగా ఉన్నారా? ఇంకా నువ్వు రక్షణ అనేది పొందకుండా ఉన్నారా? మారు మనసు పొందాలి, రక్షణ పాప నిమి పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తిసం పొందాలి. మరి మీ స్థితిగతులు ఎలాగ ఉన్నాయో చూసుకొని, మరి ఆ రోజుల్లో ఈ యొక్క మిడతలు ఎవరి మీద ఏలుబడి చేస్తాయి? దేవునికి దూరస్తులుగా ఉన్న వారి మీద ఏలుబడి చేస్తాయి. ఏమండి, యేసు ప్రభు వారిని నమ్ముకొని క్రీస్తు యేసు రక్తములో కడగబడిన వారి మీద ఈ యొక్క మిడతలు ఏలుబడి చెయ్యవు. ఎందుకంటే మనము పరిశుద్ధాత్మ దేవుని యొక్క ముద్రలో మన మీద ఉంటది, మన మీద ఉంటుందండి.
మన ముద్ర పరిశుద్ధాత్మ దేవుడే. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము ముప్పై వచనములో మనమే మన మీద ముద్ర ఉన్నది. ఆ ముద్ర ఏదో కాదు, ఆత్మస్వరూపి అయిన పరిశుద్ధాత్మ దేవుడే. మరి మీ జీవితాలు ఎలాగ ఉన్నాయో చూసుకోనండి, పరిశీలించుకోనండి. ఈ యొక్క మరణములో మీరు ఉండకూడదనే నా ప్రగాఢ విశ్వాసం. యేసుక్రీస్తు వారు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్.